Welcome back. మేము 10th NDRF నుంచి విజయవాడ. మాకు వెహికల్స్ ఉన్నాయి. సో అంటే చాలా ఎక్కువ వరద ఉండడం వల్ల మేము వెహికల్స్లో రావలేకపోయాము.
हाँ, नहीं, मेरा भी शूटिंग कर ले, कहीं काय क्या भाई, बोट चला लिया इतना पानी।
అందువల్ల మేము అవతల గ్రామానికి కొంతమందికి save చేయడానికని వెళ్తున్నాము.
हाँ, थोड़े गोबर देते में पानी पानी।
మా సామాన్లు మేము తీసుకొని చూడండి, మొత్తం వాటర్ ఉన్నది. ఇక్కడ రోడ్డు కూడా ఇది కూడా అండి కట్ అయిపోయింది. అందువల్ల మేము ఏంటంటే ఈ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలి. వెహికల్స్ అంటే ఇక్కడ నుంచి వెళ్ళే అవకాశం లేదు. అందుగురించే మేమేంటంటే వేరే ప్లేస్ నుంచి మా మొత్తం యూజ్ అయిన సామానాన్ని మేము తీసుకొని వేరే ప్లేస్కి వెళ్తున్నాము.
इसे में सीखते हैं।
ఇక్కడ మాకు అయితే వెహికల్ ఇక్కడ ఉన్న గ్రామాలు ఏవి ప్రొవైడ్ చేయలేదు. ఆల్రెడీ ఇది వరద వల్ల కట్ అయిపోయింది ఈ రోడ్డు. అందువల్ల మేము ఇక్కడ నుంచి చుట్టూ తిరిగి వెళ్ళాలి. మా వెహికల్స్ అయితే ఇక్కడే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా వరద ఉధృతంగా ఉన్నది. ఇది విజయవాడ ప్రాంతంలో ఇది అడవనక్కలం నున్న అనే గ్రామంలో ఇవి చాలా ఉధృతంగా ఉన్నది. ఇక్కడ పైన ఆనకట్టు విరిగిపోయిందని అంటున్నారు. ఎప్పుడు కూడా ఇట్లాంటి వరదలు రాలేదు.
हाँ, नहीं, मेरा भी शूटिंग कर ले, कहीं काय क्या भाई, बोट चला लिया इतना पानी।
ఇదే ఫస్ట్ టైం వచ్చేవని వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రజలందరూ చెప్తున్నారు. అందువల్ల మేము ఈ వెహికల్స్ ఇక్కడ పెట్టేసి వేరే దగ్గరికి మేము వెళ్తున్నాము.
आराम से, आराम से। हाँ, थोड़े गोबर देते में पानी पानी।
ఎందుకంటే అక్కడ కూడా ప్రజలకి save చేయాలి కాబట్టి. నైట్ ఇప్పుడు 12 అవుతుంది. 12 గంటలకు కూడా మేము వెళ్ళవలసిన పరిస్థితి మాకు వచ్చింది. ఎందుకంటే అక్కడ ప్రజలందరూ
इसे में सीखते हैं।
ఆపదలో ఉన్నారు. ఇక్కడ ఏంటంటే వర్షం కూడా కురుస్తుంది. సో అంటే ఎమర్జెన్సీ వెళ్ళాలి కాబట్టి మేము వెళ్తున్నాం. ఇక్కడ వెహికల్స్ అయితే మాకు లేవు. ఎందుకంటే అవతల ఉండిపోయింది, నెక్స్ట్ గట్టు ఇరిగిపోయింది కాబట్టి మేము యువతల వైపుకి మేము రావాలి. మా బోట్లు కూడా అవతలే ఉన్నాయి. ఎందుకంటే మేము బోట్లు తయారు చేసి మళ్ళీ ప్రజలకి తీసుకొని రావాలి. అందువల్ల మేము ఇక్కడ నుంచి చూడండి వర్షం కూడా పడుతూనే ఉంది. ప్రజెంట్ అయితే మా సామాన్లన్నీ వేరే ప్లేస్లో అంతే అక్కడ వరద ఉధృతంగా ఉన్నది కాబట్టి రావట్లేదు. మేము వరద నీటిలో మేము నడుచుకొని వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కేర్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను.